తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో. అంతేకాదు,
మా ఎందుకు వచ్చారు మీరు?
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో. దేవానికి స్తోత్రం. Yes Lord, thank you Lord, thank you Jesus. అందరూ కూడా మీ హస్తములు ద్వారబంధం మీద చాపండి. అమ్మగారు ప్రార్థన చేస్తారు చివరిగా. చేయండి, పట్టుకోండి.
మహాగణుడు, మహోన్నతుడు, సర్వశక్తుడు, సర్వోన్నతుడు అయిన దేవ, సర్వాధికారి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ ఉదయ కాలంలో మరొకసారి నీ బిడ్డలు తిమోతి మార్తమ్మలు కష్ట కష్టపడి ప్రభు కట్టుకున్న ఈ గృహానికి ఈ ద్వారబంధములు ఎత్తుచుంటుండగా, గుమ్మములారా మీ తలలపై కత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మిమ్మల్ని లేవనెత్తుకొనుడని నీ వాక్యం రాయబడిన రీతిగా ప్రభు ఈ స్థలంలో నాయన ఈ యొక్క గుమ్మం ఎత్తుచుంటుండగా, ఈ గుమ్మంలో వెలుపలకు వెళ్ళినప్పుడు లోపలకు వచ్చినప్పుడు నీ ఆశీర్వాదం మెండుగా దయచేయండి, నీ దీవెనలు దయచేయండి ప్రభా.
ఆమేన్.
ఇదైతుంది మొదలుకొని పని అంతా క్లియర్ క్లియర్ అవ్వడానికి త్వరలో పూర్తి చేయండి ప్రభా. నీ స్తోత్రాలు. నీ బిడ్డల హస్తాలు మీరు దీవించండి అయ్యా. ఈ పని చేయించున్న నీ బిడ్డలను మీరు ఆశీర్వదించండి అయ్యా. సమస్తము దీవెనకరముగా జరిగించి అయ్యా నీ బిడ్డల మహిమగల సాక్షులుగా నిలబెట్టుకోమని నా ప్రియ రక్షకుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామములో మిక్కిలి వినయంతో బ్రతిలాడి అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయం, ప్రభుయేసు నామములో సంపూర్ణ విజయము, అపవాది క్రియలకు అనంత నాశనము కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం, ఆధిపత్యం, ఆదరణ ఆయన దయ, ఆయన కాపుదల ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి, కుటుంబీకులకును పనిచేస్తున్న మేస్త్రులకును సదాకాలం తోడైన నడిపించును గాక.
ఆమేన్.
బలో యేసు మహారాజుకే, లరణ
జై
జై జై జై
మెస్సీకే, రాజుల రాజుకే, రా రాజుకే.
జై.
ఆ ద్వారబంధాన్ని కూడా ఒకసారి నిలబెడితే అక్కడ కూడా ప్రార్థన.